కార్యక్రమానికి తెల్లాపూర్ రెండు వందల అరవై మూడవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్కు విచ్చేసిన పత్రికా విలేకరులు, సోషల్ మీడియా విలేకరులకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న కాంగ్రెస్ ముఖ్య నాయకులు, మాజీ కౌన్సిలర్స్ భరత్ గారు, పావని గారు, మాజీ వార్డు మెంబర్ రవీందర్ గారు, రాజేష్ గౌడ్ గారు, అరుణ్ గౌడ్ గారు, వాజిద్ గారు, సుధాకర్ రెడ్డి గారు, తూర్పు సీన్ గారు, మరి మురళి గారు, ఆశీర్వాదం గారు, మరి ఇంకా మహేష్ గౌడ్, మహేష్ యూత్ కాంగ్రెస్, ప్రశాంత్, బలరాం, అక్రమ్, మరి ఇంకా నాతో మిత్రులు జావీద్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, మరి ఏదైతే భారతీ నగర్లో తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఉన్న న్యూ ఎంఐజీ వెలిమేల గ్రామాన్ని కలపడాన్ని మరి అన్ని పార్టీలను కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. అందులో భాగంగానే ఆ రోజు ఎంఐజీలో బీఆర్ఎస్ నాయకులు ఒక కార్యాచరణ తీసుకొని నిరాహార దీక్షలో భాగంగా మరి ఎంఐజీ ట్యాంక్ సెంటర్ ఒక్కరోజు నిరాహార రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి అక్కడ ముగింపు సమయంలో మరి బీఆర్ఎస్ నాయకులు కేవలం రాజకీయ ఆలోచనతోటి మరి ఎంఐజీ ప్రాంత ప్రజలకు, వెలిమెల గ్రా వెలిమెల ప్రాంత ప్రజలకు న్యాయం జరిగే విధంగా కాకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ క్యాడర్ను, కాంగ్రెస్ నాయకులను దుమ్మెత్తిపోయడం జరిగింది. మాకు చాలా బాధ కనిపించింది. దానికి ప్రత్యామ్నాయంగా తెల్ల మా విద్యుత్ నగర్లోనే మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అదే రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మేమందరం కూడా ఏదైతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీని, నాయకులను ఒక టార్గెట్ చేస్తూ తిడుతూ మమ్మల్ని అవహేళన చేయడం చాలా బాధ అనిపించింది. వాళ్ళు ప్రజల క్షేమాన్ని కోరే వాళ్ళైతే వాళ్ళ పార్టీ నాయకుడు ఉన్నాడు, పార్టీ నాయకునితో నేను కూడా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ని ఇక్కడ, మాకు కనీస సమాచారం ఇచ్చి ఒక రోజు ముందు మరి మీరు కూడా రండి ఇట్లా చేస్తున్నామని మేమందరం కూడా పార్టీలు పక్కకు పెట్టి అందరం ఒక స్నేహితులు లెక్క తెల్లాపూర్ల కల్చర్ అందరికి తెలుసు. ఏదన్నా ఇష్యూ వస్తే ఎవరికన్నా బాధ కలిగితే అందరం కూడా మరి ఒక్కటై దాన్ని సాధించిన రోజులు గతంలో చాలా ఉన్నాయి. మళ్ళీ దానికి విరుద్ధంగా మీరు మాకు ఎట్లాంటి సమాచారం ఇవ్వకుండా మీ మనసులో ఒకటి పెట్టుకొని మీరు వేదికల మీద ఇంకోటి రాజకీయాలు చేసి మమ్మల్నే టార్గెట్ చేయించడం చాలా బాధ అనిపించింది. మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఆ ప్రెస్ మీట్లో మేము ఆయనను వ్యక్తిగతంగా దూషించలేదు, చేయలేదు. మరి నువ్వు చేసే కార్యక్రమాల్లో ప్రతిదీ కూడా కాంగ్రెస్ వాళ్ళను, కాంగ్రెస్ వ్యక్తిగతంగా అందరినీ టార్గెట్ చేస్తూ మమ్మల్ని మరి ఎప్పటి నుంచో మీరు చేస్తూ వస్తున్నారు. మొన్న కూడా అదే అదే చేశారు. మరి మీరు మేము అందరం కలిసి పోరాటం చేస్తే సాధించేది ఏముంది చెప్పు? గతంలో పన్నెండు పదమూడు వందల ఫ్లాట్లు తెల్లాపూర్లో అప్పుడున్న నాయకులు, అప్పుడున్న పరిపాలన చేసిన నాయకులు తెల్లాపూర్ పెద్దలు అన్ని పార్టీలను, అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని ప్రాంతాలను కూర్చోబెట్టుకొని తర్జన భర్జన చేసి పన్నెండు పద్నాలుగు వందల ఫ్లాట్లు సాధించడం జరిగింది. అది ఈ రాష్ట్ర చరిత్రలోనే అది సువర్ణాక్షరాలతో రాస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఆ తర్వాత మరి నేను మా ఫ్యామిలీతోనే టూర్ పోవడం జరిగింది. నిన్ననే రాత్రి వచ్చాను. నేను పోయిన తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మా కాంగ్రెస్ పార్టీని, నాయకులను, ముఖ్యంగా నన్ను నన్ను పర్సనల్గా రకరకాలుగా దూషించడం జరిగింది. మరి నేను ఈ సోషల్ మీడియాలో చూసి చాలా బాధ అనిపించింది నాకు. అంటే మీరు ఎప్పుడు వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఒక మనిషిని, ఒక పార్టీలను ఇదే చేస్తారా? ముఖ్యంగా మాజీ సర్పంచ్ సోమిరెడ్డి గారు, మీరు బాగా ఆలోచన చేయండి. మీరు ఐదు సంవత్సరాలు సర్పంచ్గా, ఐదు సంవత్సరాలు మీ భార్య చైర్మన్గా, పది సంవత్సరాలు మీకు ప్రజలు అవకాశం ఇచ్చిర్రు, మీరు పరిపాలన చేసిర్రు. మరి నీ పరిపాలన భాగంగా నువ్వు అందరితోటి ప్రేమ పొంది మరి రిలేషన్షిప్ మంచిగా పెట్టుకొని అన్ని పార్టీలను పిలుచుకొని మరి నీకు అభివృద్ధి చేయడానికి ఎన్నో అవకాశాలు పది సంవత్సరాలు ఆ భగవంతుడు ప్రజలు ఇచ్చారు. సోమిరెడ్డి గారు, మీరు ఒకటే పని పెట్టుకురు, కాంగ్రెస్ పార్టీని కూడా బతకనియద్దు, కాంగ్రెస్లో ఉన్న నాయకులను బతకనియద్దు, రాజకీయ పరంగా వాళ్ళని అనగదొక్కాలి. అరే నీకు ప్రజలు ఏమి ఇచ్చిరా అవకాశము? ఊరిని అభివృద్ధి చేయమని ఇచ్చిర్రు. నువ్వు అభివృద్ధి పక్కకు పెట్టి టార్గెట్ చేసి అన్నదమ్ములను విడగొట్టడము, మరి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఉన్న నాయకులను నువ్వు టార్గెట్ చేయడము, ఇవి ఎంతవరకు కరెక్ట్ సోమిరెడ్డి గారు? తెల్లాపురంలో గతంలో ఏదైనా అభివృద్ధి కానీ ఏదైనా పార్టీ రూలింగ్కి వస్తే ఆ రూలింగ్లో ఉన్న ఆ రూలింగ్లో ఉన్న పెద్దలు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లను పిలుచుకొని అభివృద్ధి మీద సమీక్ష చేస్తున్నారు అఖిలపక్షం. ఇక ఊరికి ఇది చేస్తున్నాం, ఇంకేం చేద్దాం, మీరు రూలింగ్లో ఉన్నారు, మిమ్మల్ని తీసుకుపోయి మరి మరి అది చేద్దాం ఇద్దామంటే అప్పుడున్న నాయ నా గ్రామ పెద్దలు అలా చేస్తుండే. అందరం కూడా వాళ్ళకి సహకరించి ప్రభుత్వంలో ఎవరు పెద్దలు ఉంటే వాళ్ళ ద్వారా పోయి అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి నువ్వేనాడన్నా నువ్వు ఐదు సంవ పది సంవత్సరాలలో వేరే పార్టీలను పిలిచి కూర్చొని ఊరి అభివృద్ధి మీద ఎన్నడన్నా మాట్లాడిన రోజు ఉన్నదా సోమిరెడ్డి గారు? ఒక్క రోజు కూడా చేయలేరు. మీరు ఒంటొద్ది పోకడ, ఎప్పుడు ఒంటేది పోకడ. నువ్వు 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 చెప్పిందే అందరు చేయాలి, అందరి మాట నువ్వు ఏ రోజు కూడా వినలేవు. మరి వ్యక్తిగతంగా నన్ను అన్నావు, నువ్వు ఏమన్నావు? ఏలియన్స్ మీద నువ్వు బొందలగడ్డల మీద పైసలు వేసుకున్నావు, పైసలు తిన్నావు అని చెప్పేసి నా మీద, వాజిద్ మీద, వాళ్ళ ఎల్ రవీందర్ మీద నువ్వు దూషించినావు. నువ్వు నీ దగ్గరికి మన సమాచారం ఉన్నదా చెప్పు, మేము తిన్నట్టు. నేను ఎకరన్నర భూమి మా రైతులము, మా ఫ్యామిలీ అందరము పది పదిహేను ఇరవై ఎకరాల భూమి ఇచ్చి ఇవాళ అందరము రోడ్డు మీద పడ్డాం. పంతొమ్మిది సంవత్సరాలు అయింది ఏలియన్స్ ఇచ్చి. ఒక్కరోజన్నా మరి నువ్వు పది సంవత్సరాలు పరిపాలించినావు, మరి రైతులందరూ కూడా నీకు బంధువులు బంధువులు బంధుత్వం ఉంది, నీకు అన్ని తెలుసు కష్ట సుఖాలు రైతులయ్యి. ఏ రోజన్నా పిలుచుకొని మరి నీ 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 పవర్ను, నీ అధికారాన్ని, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మరి రైతులకు బిల్డర్ మధ్యలో కూర్చోబెట్టి మాకు కష్ట సుఖాలు నేనడం తెలుసుకున్నావా సోమిరెడ్డి గారు? నీకు తెలియదు. నువ్వెప్పుడు బట్టగాల్చి ఇంకోరి మీద వేసే ఆలోచన ఉంటుంది తప్పించి ఇంకా వేరే ఆలోచన ఉండదు. మేము ప్రభుత్వ భూమిని ఎక్కడ ఆక్రమించినామే? ప్రభుత్వము ఎక్కడన్నా భూములు కబ్జా పెట్టినామా, ప్లాట్లు కబ్జా పెట్టినామా చెప్పు. అట్లాంటి మా ఆస్తులే ఇచ్చి మేము ఇలా వందల కోట్ల రూపాయలు మునిగినాం ఏలియన్స్ ద్వారా. నువ్వన్నా కసిరికాడ ఏమంటారు దాన్ని, పీళ్ళ పీళ్ళ జాగను పీళ్ళ జాగను కట్ కట్టించుకున్నావు, అది లేకుండా చేసినావు. మాకు ఎక్కడ కూడా ఒక్క తాన కూడా మేము అట్లాంటి పనులే చేయలేము. ఊరికే నా మీద బట్టగాల్చి నువ్వు వేస్తుంటావు, ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రజలు అన్నీ చూస్తున్నారు, నువ్వు చేసే పనులన్నీ ఆలోచిస్తున్నారు. నువ్వు డెవలప్ చేసినా, గుళ్ళు కట్టినా, బళ్ళు కట్టినా, ఇంకోటి కట్టినా, మసీదులు కట్టినా రకరకాలు చెప్తున్నావు. నువ్వు కట్టిన ఏమున్నాయా? నీకు ప్రజలు పది సంవత్సరాలు అధికారం ఇచ్చిర్రు. ఈ ప్రాంతంలో ఒక నూట ఇరవై బిల్డర్లకు అనుమతులు వచ్చినాయి హెచ్ఎండిఏ ద్వారా. మరి నువ్వు పరిపాలన చేస్తున్నావు. సర్పంచి పాలకవర్గం ఉండే, గ్రామ పంచాయతీ పాలకవర్గం ఉండే, మున్సిపాలిటీ పాలకవర్గం ఉండే. మరి నీ పాలకవర్గము హెచ్ఎండిఏ ద్వారా తెచ్చుకున్న అనుమతులను నువ్వు అక్కడ ఎలిగేషన్ చేసి ఆపితే తెల్లాపూర్ ఎంతో అభివృద్ధి చెందుతుండే. మన గత పాలకులకు ఇట్లాంటి అవకాశాలు రాలే. నిజంగా కూడా వాళ్ళకి ఇట్లాంటి అవకాశాలు వస్తే ఈ గ్రామం ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుండే. మరి నువ్వు ఏ అవకా అవకాశాన్ని కూడా ప్రజలకు నువ్వు చేయలేదు.
నువ్వు ఏ బిల్డర్ ద్వారా తీసుకొచ్చి ఊరిని అభివృద్ధి చేసినావు? గుళ్ళు కట్టించినట్టు నువ్వు గుళ్ళు మొత్తము అందరం కలిసి తలాయి తీసుకొని గుళ్ళు కట్టినాం. గుళ్ళ జాగాలాంటి పాతయ్య గారు నువ్వు తెచ్చిందంతా కేవలం మా గుళ్ళ గుర్మ సోదరులకు, ఆ విశ్వకర్మ సోదరులకు తీసుకొచ్చినావు ఒక ముప్పై గుంటలు. ఆ ముప్పై గుంటలు కూడా అలా నువ్వు ప్రశాంతత మనశ్శాంతి లేకుండా చేసినావు. వాటికి కూడా మేము అందరం అందరం నువ్వు ఇచ్చినావు, అందరం ఇచ్చినాం, దాతలు ఇచ్చిర్రు. ఇంకా నువ్వు ఎక్కడ సొంతంగా తెచ్చినావు? ఏ బిల్డర్ తోటి తెచ్చి నువ్వు ఆడ పేరు రాపించినావు పలాందని? స్కూల్ విషయానికి వస్తే స్కూల్ ఎన్నడో శిథిలావస్థమైంది. స్కూల్ ఇవాళ డిగ్రీ కళాశాల తీసుకొచ్చినావా? జూనియర్ కాలేజీ తీసుకొచ్చినావా? ఉన్న స్కూల్ను మన ఏది అరవిందో వాళ్ళ సంస్థతోటి కట్టించిన వాడు రాసి పెట్టిండు అరవిందో అని చెప్పేసి. అందులో నేను కూడా పాత్ర ఉన్నా కదా, నేను కూడా ఆ రోజుల్లో ఎంపీటీసీ ఉన్నా కదా, మేము అందరం ఉన్నాం కదా, నువ్వు పోయి మాట్లాడి తీసుకొచ్చిన రోజు. ఇంకా ఇంకా నువ్వేం చేసినావు చెప్పు. గ్రామ పంచాయతీ అన్నావు, గ్రామ పంచాయతీ చీకటి దాతలని స్వయానాన్ని మంత్రి గారు హరీష్ రావు గారే చెప్పారు, అందరు పబ్లిక్ బహిరంగ సభలు చెప్పారు. చీకటి వాళ్ళు గ్రామ పంచాయతీ ఎవరు కట్టించినావు ఇప్పటికి కూడా తెలియదు. గ్రామ పంచాయతీలో కూడా పండు తీసి నువ్వు కట్టించినావు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సోమిరెడ్డి అన్న. సోమన్న నువ్వు ఊరికే నువ్వేం చేస్తావు? మిత్రులు ఉంటే ఏ ఇప్పుడు నా అనుచర వర్గంతో నేను ఈ పార్టీలకు వచ్చిన. ఆ రోజు ఎందుకు వచ్చిన ఆ పార్టీలకు? ఆ రోజు నందీశ్వర్ గౌడ్ ఆయనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు నందీశ్వర్ గౌడ్ కార్యకర్తలకు ఈ ఫండ్స్ ఇవ్వలేడు, కాంట్రాక్ట్లు ఇవ్వలేడు. ఆ సందర్భంలో కమిషన్ మా కార్యకర్తలకు ఇవ్వాలన్నా నువ్వు కార్యకర్తలను చూసుకుంటలేవని నందీశ్వర్ గారితో నేను గొడవ పడ్డా. ఆ రోజు నాకు మా నాకు నచ్చక నేను ఆ రోజు మైపాల్ అన్నా కూడా టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యే సందర్భంలో పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మైపాల్ అన్న ఆధ్వర్యంలో నేను తీసుకో బీఆర్ఎస్ పార్టీలో నేను వంద మందిని తీసుకొచ్చి జాయిన్ అయినా, ఒకరిద్దరితో జాయిన్ కాలే. నీ పా ఈ పార్టీలకు రావడం వల్ల నేను రావడం వల్ల కూడా బలం చేపించింది కానీ నీ పార్టీకి నష్టం కాలే. నేను బలాన్ని తీసుకొని జాయిన్ అయినా. ఆ రోజు మైపాల్ అన్న నాకు ఎంపీటీసీ పదవి ఇస్తానని మాట ఇచ్చిండు, వైస్ ప్రెసిడెంట్ చేస్తాను మాట ఇచ్చిండు. అదే మాట ప్రకారం నేను అయినా, నువ్వు అయినదేందే? నువ్వు మరి నువ్వు నా నాకు ఇచ్చినడం అయితే మరి నీ నీ శిష్యుడు దేవాన్ని ఉన్నాడు, మరి నీ కౌన్సిలర్ టికెట్ ఎందుకో ఇవ్వలేవు అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే సోమన్న చాలా ఉన్నాయి. విడదీస్తావు. నా మిత్రులు, నా నా సొంత నా నేను కాపాడుకున్న మిత్రులు నీ పార్టీలకు వస్తే వాళ్ళను మళ్ళీ నేను తిరిగి నీ నువ్వు ఒక్క రోజన్నా నీ పార్టీలో నన్ను గౌరవించినావా? అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినావు. నువ్వు ఇబ్బందులు పెట్టినందుకే నేను మళ్ళీ తిరిగి నా సొంత గూటికి రావడం జరిగింది. ఆ సందర్భంలో నా తమ్ముళ్ళు నీ నీ పార్టీలో ఉంటే ఉండమని చెప్పిన, నీ మీకు ఎక్కడ మంచి గౌరవం దక్కకుండా ఉండమని చెప్పి వచ్చిన. నువ్వు మా అన్నదమ్ములాగా ఉండే మిత్రులను వాళ్ళతోటి నాకు ఏదేదో అనిపిస్తావు. నేను అనిపించాలంటే నేను అనిపించలేనా? నువ్వు సర్పంచ్ హయాంలో నువ్వు ఇరవై మంది నీకు చేసిన వాళ్ళు ఇప్పటికీ నీకు దూరం అయ్యారు. వాళ్ళందరితో ప్రెస్ మీట్లు పెట్టాలి పెట్టియలేనా? నాకు అట్లాంటి ఆలోచన లేదు. నాకు పల్లి పనికి మళ్ళీ రాజకీయాలు చేరాలు.
క్వాలిటీ రాజకీయాలలో ఒక నాణ్యత ఉండాలి. మనం పాలన చేస్తే ఒక యాభై ఏళ్ళు ఇరవై ఏళ్ళు గుర్తించుకునేటట్టుండే ప్రజలు. నువ్వు పోయి గడిచి పది పది పట్టున ఒక సంవత్సరం కాకపోయా ప్రజలంతా మర్చిపోయారు నువ్వు చేసిన అభివృద్ధి. నేను చేసినా నేను చేసినా అని మొత్తం నువ్వే చెప్పుకుంటావు. మొన్న ప్రెస్ మీట్లో ఏం చేసినావా? నీ స్థాయికి నేను నా స్థాయికి నువ్వు తగవు, నీ నీ స్థాయికి నేను సరిపోను అంటావు. నీ స్థాయి నీ పక్కకున్న వాళ్ళు స్థాయిని తక్కువ ఉన్న వాళ్ళ, వాళ్ళకి మన చిన్న స్థాయి వల్ల
నేను
వాళ్ళ పుణ్యాన్నేగా నువ్వు చైర్మన్ అయినావు. వాళ్ళు లేకపోతే నువ్వు చైర్మన్ అవుతుంటివా? అంటే నువ్వు అంత గొప్పోడైనావా? నీ స్థాయి ఏందని మాకు చిన్నప్పటి నుంచి మేము కలిసి తిరగలేమా, మాకు తెలియదా? స్థాయిలని అవని ఇవని నువ్వు అనవసరంగా అభివృద్ధి మీద మాట్లాడు. ప్రభుత్వం మీ ప్రభుత్వం చెప్పలేవు, కాంగ్రెస్ పార్టీ చెప్పలేవు, మీరు వచ్చి రెండేళ్ళు అయింది రెండేళ్ళు, అరే సంవత్సరం నువ్వే ఉన్నావు కదా అధికారంలో, టూ థౌజండ్ ఫైవ్ జనవరి వరకు నువ్వే ఉన్నావు. మరి ఒక్కరోజున మేము కాంగ్రెస్ పార్టీ రూలింగ్కి వచ్చింది, మీ పెద్దల దగ్గరకు మిమ్మల్ని పిలుచుకొని మాట్లాడి అభివృద్ధి మీద గిది ఉన్నది అది ఉన్నది మీరు తీసుకపోండి మాట్లాడి ఏ రోజున చెప్పిన చెప్పిన దాఖలాలు ఉన్నాయో చెప్పు. నువ్వు వీళ్ళు వస్తే ఎక్కడ వాళ్ళకి పేరు వస్తుందో, వాళ్ళు వస్తే ఎక్కడ పేరు వస్తుందో, కనీసం నీ ఎన్నుకున్న నీ ఎన్నుకున్న కూడా పేరు రానియో నువ్వు. నీ దగ్గర ఉన్నది అట్లాంటి లక్షణాలు మా దగ్గర లేవు. మేము అందరిని కలుపుకొని పోతాం. గతంలో కూడా మేము ఈడ దర్గా తెల్లాపూరు దర్గాకు నందీశ్వర గౌడయంలో మేము దర్గాకు కంపౌండ్ వాళ్ళు కట్టించినాం. ఆ రోజు ఎంఐజీల ఏంటంటే ఎంఐజీలో కట్టించారు కాంగ్రెస్లో రెందాలి డీ పార్క్,
డి పార్క్ల డి పార్క్ల school, primary school, library foundation slab వేసింది మనమే.
ఆ డీ పార్క్లో primary school, library ఫౌండేషన్ ఇవన్నీ కాంగ్రెస్ హయాంలో ఇవన్నీ అండర్ పాస్.
ఈవెన్ అండర్ పాస్ కూడా, ఏది
కాంగ్రెస్ హయాంలో under pass, railway under pass.
railway bridge under pass
నువ్వు అండర్ పాస్కు పదేళ్ళకు ముందు ఎంపీ గారితో తీసుకొచ్చి కొబ్బరికాయ విజిట్ చేయించినావు.
M P ఉండే.
నేను ఆ లెటర్ ఇచ్చిన ఈ లెటర్ అన్ని లెటర్లు నువ్వు పోయినాక లెటర్ చూపిస్తే ఏం పని చేసా? పది సంవత్సరాలు నువ్వు ప్రభుత్వంలో, నీకు స్వయాన స్వయాన హరీష్ రావు గారు నీ మంత్రి గారు ఉన్నారు. నువ్వే పని తెలిసి చెప్తే ఆ పని అవుతుండే. నువ్వు చేయక అనవసరంగా మళ్ళీ ఇంకోరి మీద వేసి మళ్ళీ నెక్స్ట్ రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ రాజకీయ లబ్ధి కోసం బట్టగాల్చి కాంగ్రెస్ వాళ్ళ మీద వేయడము, బట్టగాల్చి అలా స్నేహితుల మీద వేయడము, నీకు నచ్చను నచ్చకపోతే కథం ఇవన్నీ ఏమైనా చేస్తావు నువ్వు. అభివృద్ధి మీద మాట్లాడు నువ్వు, ఇప్పటికైనా అభివృద్ధి మీద మాట్లాడు. ఇవాళ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ మీ మీ ఎమ్మెల్యే గారు కదా, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు పొద్దున్న లేచి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి అన్ని చర్చ చేస్తావు కదా. మరి ఎమ్మెల్యే గారితో చేస్తుంటే మేము ఏమైనా వచ్చి అడ్డుకుంటున్నామా, ఇది వద్దా అని చెప్పినాడు ధర్నాలు చేసినామా? అభివృద్ధి కావాలని కోరుకున్న దాంట్లో మేము కూడా ఉన్నాం కదా. మా కౌన్సిలర్ నీ పాలక మండలి ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఐదు మంది ఉన్నారు, వాళ్ళతో ఎప్పుడన్నా చర్చించినావా? నువ్వేదైనా డెవలప్మెంట్ యాక్టివ్ రాగానే మా కౌన్సిలర్ కూడా సమాచారం లేకుండా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి.
నువ్వు పాలన పద్ధతి కరెక్ట్ చేయక వాళ్ళ మీద వీళ్ళ మీద నువ్వు ఎప్పుడు నువ్వు నువ్వు చెప్పేటి అన్ని నీతివంత వాక్యాలు అనుకుంటావు. వినేటోళ్ళకి తెలియదా నీ వాక్య నీ నీ నీతివంత పాలన? బాగా ఆలోచన చేసి సోమిరెడ్డి గారు, మా కాంగ్రెస్ పార్టీని కానీ, మా కాంగ్రెస్లో ఉన్న నాయకులను కానీ, కార్యకర్తలను కానీ మా దగ్గరకు వచ్చినామనుకో ఖబర్దార్. ఇలా పార్టీ ప్రభుత్వం ఉన్నది, పని చేయించుకో, మన ఊరికి డెవలప్మెంట్ చేద్దాం, ఇంకా అభివృద్ధి చేసాల్సి చాలా ఉంది. నువ్వు పది సంవత్సరాలలో ఏమి చేయలేవు, ఒక పది పర్సెంట్ కూడా చేయలేవు. నీలాగా చైర్మన్ నేనుంటే చెప్తుంటే ప్రజలు నాకు అవకాశం రాలేదు. అవకాశం ఉంటే ఇవాళ తెల్లాపూర్ ఎంత ఏ అగ్రస్థానంలో వస్తుంటే ఈ దేశ ఈ రాష్ట్రంలో గుర్తుపెట్టుకో. ఇవాళ తెల్లాపూర్ అనేది ప్రపంచ పటంలో ఉన్నది. తెల్లాపూరు అనేది ఇవాళ ఎంతో మంది బిల్డర్లు, గేటెడ్ కమ్యూనిటీలు ఇవాళ ఎక్కడికో వెళ్ళిపోయింది. కానీ నువ్వు నువ్వు నీ ప్లేస్లో ఎవరున్నా గారు చేస్తారా? పది సంవత్సరాలు నీ ప్లేస్లో అధికారం ఎవరికి ఇచ్చినా ఎంత అనామకుడైనా అభివృద్ధి ఎక్కడ ఆగది, ఎవరైనా చేస్తారు. కానీ నిధుల ద్వారా తీసుకొచ్చినాయి నువ్వు చెయ్యి, చూపి చెప్పు, ఒక్కటన్నా చెప్పు, నువ్వు శాశ్వతంగా ఉండే పని చెప్పు. ఆ రోజుల్లో గ్రామ పెద్దలు అది అప్పుడు పాలన చేసేటోళ్ళు ఇవాళ నా పన్నెండు వందల ప్లాట్లు తీసుకొస్తే ఇవాళ వేల మంది నివసిస్తారు తెల్లాపూర్లా, వేల మంది తీసుకొస్తారు. ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నారు అప్పటి పాలన. నీ పరిపాలన గుర్తు చేసుకుంటాటే చెయ్యి. సరే పరిపాలన పోయింది, ఇప్పుడు అందరం కలిసి చేద్దాం, మళ్ళీ పేరు తెచ్చుకో, ఏమేమి మిస్ అయినాయో చెప్పు. దయచేసి ఇంకా ముందు కూడా నేను కూడా నేను పర్సనల్ నీ దగ్గర నీ పర్సనల్ గోదాల్చుకోలే. నువ్వు అభివృద్ధి మీద పోయినా, నువ్వు చేసిన అభివృద్ధి ఏందని నేను నాకు క్వశ్చన్ చేస్తున్నా. నువ్వు దానికి నువ్వేదో అభ్యాసంతో నా మీద రకరకాలుగా లేనిపోని ఆరోపణలు చెప్పించి మా స్నేహితులను దూరం చేయడము ఇవన్నీ నీకు కరెక్ట్ పద్ధతి కాదు. ఒకసారి నువ్వు ఆలోచన చేయి, నీ మనస్సాక్షి చెప్పు. ఓ అంటే అంటే హరీష్ రావు అని చెప్తావు, గుండె మీద రాసుకున్నా అంటావు. గుండె కుడి సైడ్ ఉంటుందా, ఎడమ సైడ్ ఉంటుంది? గుండె మీద ఇది గుండె ఇక్కడ ఉంటుందా?
లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఎడమ సైడ్ ఉంటుంది.
ఇవన్నీ పర్సనల్ ఎన్నో ఉంటాయి కానీ నేను ఓదాల్చుకోలేదు సోమిరెడ్డి అన్న. దయచేసి ఇప్పటికైనా మనం అందరం కలిసి అభివృద్ధి చేద్దాం. భవిష్యత్తులో మన తెల్లాపూర్ ఇంకా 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 అభివృద్ధి చెందాలి. అన్ని పార్టీల్లో ఉన్నారు, పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు, పార్టీలకు పిలిపి నీ పార్టీ తరఫున నీ అధ్యక్షుని చెప్పు, మా పార్టీ తరఫున మేము వస్తాం. బీఎస్పీ పార్టీ ఉన్నది, టీఆర్ బీజేపీ ఉన్నది, అన్ని పార్టీలు ఉన్నాయి. అన్ని పార్టీలు చెప్పు, అభివృద్ధి చేద్దాం, ఇంకా ముందుకు పోదాం. అంతేగాని ఎలక్షన్లు రాగానే అవన్నిటి నువ్వు చేయని పనులను కూడా మళ్ళీ వీళ్ళు చేయలేరు వాళ్ళు చేయరు అని చెప్పడం అది విడ్డూరంగా ఉంది సోమన్న. దయచేసి ఇక్కడ ఈ అవకాశం నాకు ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుని ఇస్తున్నాను. జై హింద్.